ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నెల రోజుల టైం ఉంది. ఇక్కడ TDP నుంచి గద్దె రామ్మోహన్ గారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీకి వస్తూ ఉన్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు? ఎవరు వస్తే మీకు మళ్ళీ అభివృద్ధి జరుగుతుంది అంటారు?
మాకు గద్దె రామ్మోహన్ రావు గారు వస్తారు ఇక్కడ.
ఎందుకని అన్న?
ఆయన మంచి అతను, మంచి పనులు చేస్తాడు, కొద్దిగా అవగాహన ఉంది ఆయనకి, ఆయనకి తిరుగులేదు. గద్దె రామ్మోహన్ రావు వస్తాడు ఇక్కడ.
అంటే ఈ 10 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఎటువంటి అభివృద్ధి చేశారంటారు?
చేసాడంటే కొన్ని చేసినవి ఉండి అన్నీ తెలియవు కదా, కనపడవు కదా. ఇప్పుడు ఆయన గవర్నమెంట్ ఫామ్లో లేడు, అది తెలుగుదేశం లేదు కదా, ఇప్పుడు దాకా వైసీపీ ఉంది. ఇప్పుడు ఆయన గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు? వాళ్ళు ఇవ్వాలిగా.
అదే
అది ఆయన ఉన్నప్పుడు తెలుగుదేశం ఉన్నప్పుడు చేశాడు, చాలా చేశాడు ఆయన. ఆయన బాగా చేస్తాడు. మాకైతే గద్దె రామ్మోహన్ రావాలని ఉంది.
అంటే ఈరోజు గద్దె రామ్మోహన్ గారికి మెజారిటీ ఏమన్నా వస్తుందంటారు ఈ ఎన్నికల్లో?
వచ్చింది, 5,000 పైనే వచ్చింది, 5,000 పైనే వచ్చింది.
5,000 పైన. అదే అంటే ఈ 5 ఏళ్ళు జగన్ పరిపాలన ఎలా అనిపించింది మీకు?
అది
ఏంటి అసలు?
జగన్ పరిపాలన ఉంది. ఆయన పథకాలు ఇచ్చాడు కానీ ఈ పథకాల వల్ల సుఖం లేదు. డెవలప్మెంట్ కావాలి, పిల్లలకు ఉద్యోగాలు ఇబ్బందులు పడుతున్నారు, సరైన ఉద్యోగాలు లేవు. ఫీజు ఇవ్వాల పిల్లలకి, మా పిల్లలకి ఇవ్వాల, ఎవరి దాకా ఎందుకు? మా పిల్లలకి నేను డ్రైవర్ చేసుకుంటా. ఫీజు పడలా, మా లాస్ట్ ఇయర్ పడలా మా అబ్బాయికి మొత్తం 70,000 రూపాయలు నేనే కట్టుకున్నా. గవర్నమెంట్ ఇచ్చిద్ది అన్నారు, ఇవ్వాల. ఇప్పుడు మొన్న మన ఈ సంవత్సరం ఇవ్వాల్సింది ఇవ్వాల, ఈసారి ఇవ్వాల్సింది కూడా ఇవ్వాల పిల్లలకి. మరి ఆయన ఇస్తానని చదివిస్తాం కాదు, ఇస్తాను, గవర్నమెంట్ పెట్టిందిగా రూల్స్, ఇవ్వాలిగా, ఇవ్వలేదు.
అదే
మరి అది ఉచిత పథకాలు ఇచ్చే సుఖం ఏది? ఇప్పుడు గవర్నమెంట్ మన హాస్పిటల్ కార్డులకి సంబంధించినవి వాడమను బాగా పర్లేదు, మళ్ళీ పిల్లలకి ఇమ్మని పర్లేదు. అంతేకాని ఉచితం అన్నీ వేస్ట్ అన్నిటికి చేసుకుని అవన్నీ 45 ఏళ్ళకి, ఇస్త్రీ బండి వాళ్ళకి, ఆటో వాళ్ళకి ఇవన్నీ అవసరమా? మరి అవన్నీ వేస్ట్.
అదే అంటే అన్న ఈ రోజున ఏదైతే ఇక్కడ ఈ ప్రాంతంలో దేవినేని అవినాష్ గారు తిరుగుతూ కూడా నేను మంచి చేస్తానని చెప్పి మాట్లాడడం కానీ
అది దేవినేని చేస్తాడు, అతను మంచాడే కాదు, గవర్నమెంట్ వల్ల దేవినేని మంచి అతను చెడ్డని కాదు. వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు ఫస్ట్ నుంచి ఆయన చేశారు, మంచి చేశారు వాళ్ళు కూడా. కాదు వైసీపీ వల్లే ఆయన రాడు, అది అంతే.
అదే అంటే ఈ 5 ఏళ్ళలో నేను ఇచ్చిన హామీలను నెరవేర్చానని చెప్పి మాట్లాడడం, ఈ ఎన్నికల్లో 175 గెలుస్తా అంటాం.
ఏం చేశాడు? ఇల్లు కట్టిస్తున్నా అన్నాడు, ఇల్లు పేదలకు ఇల్లు కట్టిస్తున్నా అన్నాడు. ఏం కట్టించాడు? ఆ రోజున ఒకసారి ఎంత చూసుకోమను, ఇల్లు కట్టిస్తాను, ఫ్యాన్ పెడతాను, ట్యాంక్ పెడతానని చెప్పాడు. ఆయన చెప్పిన మాటలేక ఇవాళ ఏమైనా ఉన్నాయా? నాకు మరి ఏమీ లేదు, నాకు ఇంతవరకు ప్లాట్ చూపిలా, సపోజ్ చెబుతున్నా, నాకు అసలు ఏం లేదు, ఇంత సెంటు భూమి లేదు, నాకేం లేవు.
అదే
మరి నేను చేసుకుని తెచ్చుకుని తినాలి, లేకపోతే బతకాలి. మరి ఇంతవరకు ప్లాట్ చూపించలా, నాకు ఇల్లు వచ్చింది అన్నారు. ఏది? అక్కడికి వెళ్తే ఉట్టి చేలు ఉన్నాయి, ఉట్టి చేలు ఉన్నాయి. నిన్న మొన్న వెళ్ళి వచ్చాం, ఉట్టి చేలు కనపడుతున్నాయి.
అదే
వాళ్ళు ఏమన్నారు, ఇక్కడ పొలాలు అది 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 అబద్ధం ఉంది. ప్లాట్ నెంబర్ చూస్తే ఉంది, సగం ఉంది. ప్లాట్ నెంబర్లు ఇచ్చారు, పుస్తకాలు ఇచ్చారు, ప్లాట్లు అయ్యి అక్కడ ప్లాట్ల నెంబర్ మాకు కాగితాలు ఇచ్చారు, అక్కడ ప్లాట్లు అయ్యి ప్లాట్లు లేవు.
అదే ఏంటి మీరు డ్రైవింగ్ చేస్తున్నా అంటున్నారు కదా, ఎలా ఉన్నాయి రోడ్లు?
అది
ఎలా ఉన్నాయి ఈరోజు?
అన్నీ ఎక్కువైపోయినాయి అన్న. ట్యాక్సులు పెంచేశాడు, ఆంధ్ర ట్యాక్స్ పెంచేశాడు, మొత్తం గవర్నమెంట్ వచ్చాక లారీ ఫీల్డ్కి బాగా దెబ్బతిన్నాడు. అది అది నేను తయారు కాదు, ఓనర్ కడుతున్నాడు.
రోడ్లు ఎలా ఉన్నాయి అన్న?
ఓనర్ బతికితేనే నేను బతికేది. ఏమండి, ఓనర్ బతికితే నేను బతుకుతా. మరి 200 రూపాయలు గ్రీన్ ట్యాక్సీ 6000 చేశాడు. ఏ ఓనర్ ఒప్పుకుంటాడు? ట్యాక్సీలు పెంచేశాడు, ఏ ఓనర్ ఒప్పుకుంటాడు? మరి నేను డ్రైవర్ చేస్తున్నప్పుడు ఆయనకు మిగిలితేనే నేను తినేది. మరి ఆయన అది
అంటే ఈరోజు రోడ్లు ఎలా ఉన్నాయి అన్న?
రోడ్లు కూడా బాగలేదండి. సెంట్రల్ గవర్నమెంట్ వేసిన నేషనల్ హైవే తప్ప పల్లెటూరు వాతావరణంలో రోడ్లు అయితే బాగలేదు. ఏ రోడ్డు వెళ్ళినా బాగలేదు. అది ఎన్నికలు నాకు తెలిసి అయితే తెలుగుదేశం పార్టీ వచ్చింది.
మరి ఈ ఎన్నికలు ఎలా ఉంటాయి అంటారు? ఓకే, పేరు ఎక్కడే బాబాయ్ మీది?
శ్రీనివాసరావు అండి, ఇక్కడే లంక.
ఏం చేస్తారు?
నేను ట్రాన్స్పోర్ట్లో ఇంతకుముందు లారీలు నేను దెబ్బతిన్నాను.
ట్రాన్స్పోర్ట్లో చేస్తుంటారు. అదే సో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గం TDP నుంచి గద్దె రామ్మోహన్ గారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీకి వస్తున్నారు.
అవును,
వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది అంటారు?
నేను అనేది ఏంటంటే యాక్చువల్గా దీంట్లో అవినాష్కి అతను అవినాష్ గారు నాన్నగారు చేశాడు. ఆ నాన్నగారు పార్టీ మారిన ఇక్కడి నుంచి వెళ్ళిపోయా, దిగబడి వెళ్ళిపోయా. నేను ఇప్పుడు TDP పార్టీ మారలా, వాళ్ళు మారారు పార్టీ, నేను మారలా. నేను ఒక కార్యకర్తని, నేను పార్టీ మారలా, నేను పార్టీగానే ఉన్నా. నేను పార్టీ మార అందరూ నాకు తెలుసు, మళ్ళీ అందరు పరిచయమే.
అదే
చేసే వ్యవస్థ కరెక్ట్గా మాత్రమే ఉన్నాయి,
అదే
వ్యవస్థ మాత్రమే ఉన్నాయి. వాళ్ళు Chandrababu ఇల్లు కట్టి ఇచ్చాడు, అందరికి ఇచ్చాడు, డబ్బులు కట్టి 30,000 కట్టి ఇచ్చాడు. ఆ ఇల్లు పక్కన బుచ్చి పెట్టి ఇవన్నీ ఇష్టమైన సలహా నాకు అర్థం కాదు.
అదే
చెప్పండి, మీరు వాస్తవం చెప్పండి. ఇప్పుడు Chandrababu ఇల్లు కట్టి ఇచ్చాడు, ఆట బూజు పట్టిపోయినాయి, ఎన్ని లక్షల కోట్లు వచ్చాయి. డబ్బు కట్టేది మేమే, డబ్బు కట్టేది మేమే, పన్నులు మా మీద వస్తున్నాయి,
అదే అదే
పన్నులు మా మీద వస్తున్నాయి. పన్ను కట్టేవారండి జనం.
అదే మనమే
డబ్బులు ఎవరే?
అదే మనమే
Chandrababu ఇంట్లో డబ్బులు ఎవడు, జగన్ ఇంట్లో డబ్బులు ఎవడు? పన్నులు కట్టేది మేము ఇక్కడ, పన్నులు కట్టేది మేము ఇక్కడ.
అదే
ఆయన చేసే డ్రైవర్ ఉద్యోగం అయినా ఆయన కట్టేది పన్నే, ఈయన చేసే ఉద్యోగం అయినా ఆటో అయిన తోలైనా పన్నే కట్టేది.
అదే
డబ్బులు మాయి, మా డబ్బులు మా పంచుతా. ఈ రాజకీయాలు నాకు అర్థం కాదు.
అదే
అది చెప్పి నేను ఇప్పుడు పార్టీ మారండి, నేను పార్టీ TDP పక్కాగా.
అంటే ఇక్కడ గద్దె గారు గెలుస్తారంటారు ఖచ్చితంగా.
గద్దె మొహం ఖచ్చితంగా వెళ్తాడండి, దాంట్లో మారలేదు.
అంటే ఆయన ఎటువంటి అభివృద్ధి చేశారు ఈ ప్రాంతానికి అసలు?
ఆయన ఎప్పుడు ఎవరినైనా సరే ఒకరితో ఉండి మాట్లాడండి, కరెక్ట్గా ఉంటాడు మనిషి. గద్దె రామ్మోహన్ అయినా ఆయనకు రిధం ఉంది, ఆయన ఒక రిధం ఉంది ఆయనకి. రిధం అంటే ఎవరిని కించపరచడు, ఏ పార్టీ వాళ్ళు కించపరచడు. అది ఆయన దగ్గర ఉందన్న నైజం.
అదే
అంటే నేను అనేది అవినాష్ గారిని తప్పంటలా, వాళ్ళ నాన్నగారి నేను పనిచేసా, వాళ్ళ నాన్నగారే నేను పనిచేసా. వడ్డే నాని మంచమే ఉన్నాడు వాళ్ళ పత్తి మనమ్మరి అబ్బాయి అయ్యప్ప నగర్ దగ్గర పట్టించుకున్నారేమన్నా?
అదే
అడ్డంగా తిరిగా మేము వెళ్ళి దేవుని ఎవరు రమ్మట పట్టించుకునేమన్నా? మంచమే ఉన్నాడు వాళ్ళ.
అదే
ఎందుకంటే మాకు అవసరమా? మా పని మేము చేస్తున్నాం అనుకోండి, ఓటేసాం వచ్చాం అంతే.
అదే బాబాయ్ ఏంటి మరి ఈసారి మేమే గెలుస్తాం 175, నేను అభివృద్ధి చేశాను, ఉద్యోగాలు ఇచ్చాను అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏమంటే నేను వాస్తవం చెప్పాలంటే ఇంకా చాలా భయంకరంగా చెప్పానంటే మళ్ళీ నన్ను రోడ్డు మీద వీడుస్తారు నన్ను అని చెప్తున్నా, ఓపెన్ చెప్తున్నా.
ఎలా ఉందా? ఎందుకని బాబాయ్ అంతగా చెప్పండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేశాడు, ఫేస్బుక్లో వస్తున్నాయి. ఏంటి, 8 మంది సీఎం ఉన్నప్పుడు 3 లక్షల కోట్లు అప్పు అయింది. ఇవాళ ఒక్క గవర్నమెంట్ 5 ఏళ్ళలోనే మరి 13 లక్షల కోట్లు అప్పు అయింది.
13 లక్షలు.
డబ్బులు ఎవరు కట్టాలి ఏంటి చెప్పండి మీరు?
అదే
ఆయన ఇచ్చారు, అభివృద్ధి పథకాలు ఇచ్చారు, నేను ఏమంటలా. డబ్బులు ఎవరు కట్టాలి ఏంటి? సామాన్య బతుకు బతుకు మీరైనా కట్టాల్సిందేగా, నేనైనా కట్టాల్సిందే కదా. మరి అది
అదే
వాస్తవం కాదు.
అంతే.
అది తెలుసుకుంటే నిన్న కొట్టారు సింగ్నగర్లో, అది ఒక ఏమంటారు జనం ఉంటారు. నాకు పొద్దున మనం అతను 100 మంది మాట్లాడారు, కోడి కత్తి కేసు మరో అంటున్నారు అందరూ జనం,
అదే
మరో కోడి కత్తి కేసు అంటున్నారు అందరూ.
అదే
నాతో పొద్దు నుంచి 5 కానీ తిరుగుతున్నట్టు 100 మంది అతను మాట్లాడారు, మరో కోడి కత్తి కేసు నాకు చూపిస్తారు ఫోటోలు.
అదే
ఏం చెప్పినా ఉన్నాయి. అతను అవసరం ఇరిగిచ్చారు. వాళ్ళ అమ్మ పాపం బాధపడింది, మొన్న ఫేస్బుక్లో చూశాను నేను మొన్న, వాళ్ళ అమ్మ బాధపడింది, అతను జైలు వేశారు. వీళ్ళ కోసం వాళ్ళు పాటుపడి ఆంధ్రాలో Chandrababu చేసి, Chandrababu నాయుడు హత్యలు చేయడండి. వాస్తవంగా అయితే డబ్బు అంటే వాళ్ళు ఎవరికైనా గవర్నమెంట్ ఆఫీసర్ 2% కమిషన్ ఉంటుంది వాళ్ళకి, అది కామన్, అది లేకుండా ఎవరికి ఉండదు. సీఎం అయినా వార్డు కార్పొరేటర్ అయినా ఎవరికైనా ఉంటుంది, అది కామన్. అది ఇట్లా దుబ్బేసుకుంటే డబ్బులు మరి ఎట్ట బతకాలి జనం చెప్పండి. ఇవాళ ఆంధ్రాలో మనీ రొటేషన్ లేదండి, ఇసుక పోయింది, ఇసుక పోయింది. కూలి అతను కూడా అమ్మనాబూలు చేస్తున్నాడు. ఎందుకు అవసరం అంతా?
అదే
నేను అది
బాబాయ్ అంటే ఈసారి ఎన్నికల్లో ఎవరు ఎన్నిక చేసినా సరే ఎంతమంది కలిసి వచ్చినా నేను 175 గెలుస్తానని సవాల్ చేస్తున్నారు కదా.
నూట డబ్బులు పెడతాం, మన డబ్బులు దొరికింది అనకాపల్లిలో. AP 07 number చూసాను, నాకు గుర్తులేదు. AP 07 దొరికింది అనకాపల్లిలో. నిన్న కొడాలి నాని గుడివాళ్ళు 30 లక్షలు దొరికినాయి కదా ఆ లంచోడి దగ్గర. మరి ఎన్ని ఏంటి మరి?
అదే
అదే కొడాలని TDP లో ఉన్నప్పుడు పాదయాత్ర మీద జగ్గపేటలో భోజనాలు పెట్టాం ఆయనకి. ఆ రోజున ఆంధ్ర తెలంగాణ ఎడిపోతున్నప్పుడు పాదయాత్ర చేశాడు ఆయన, ఇంటూరు చిన్న జగ్గయ్యపేట. ఆయన ఇప్పుడు పార్టీ మారిపోయి వైసీపీ మారిపోయాడు.
అదే
నేను మారుతా వాళ్ళతో, నాకు ఇబ్బంది లేదు.
అదే. సో ఎలా ఉంటుంది ఈ ఎలక్షన్ అనేది?
135 నుంచి 140 మధ్యలో TDP వస్తుంది ఖచ్చితంగా, దాంట్లో మారట్లేదండి.
అదే
వద్దు అసలు.
ఎందుకని అన్న ఈరోజు ఎంత కడుతున్నారు ట్యాక్సీ గ్రీన్ ట్యాక్సీ?
గ్రీన్ ట్యాక్స్ 150 కట్టే ఉండేవాళ్ళు 15,000 16,000 కడుతున్నారు గ్రీన్ ట్యాక్స్.
అంటే గత ప్రభుత్వంలో మీకు రోడ్ ట్యాక్స్ అనేది కూడా తీసేసినట్టు తెలిసింది, ఏంటి అసలు?
రోడ్ ట్యాక్స్లు ఉండే ఎప్పుడు ఉండే కానీ కాకపోతే గ్రీన్ ట్యాక్స్ అనేది 150 ఉండేది. ఇప్పుడు 15,000 కడుతున్నారు గ్రీన్ ట్యాక్స్ 2010 మోడల్ బండి.
2010 మోడల్కి.
అంటే ఈరోజు ఎలా ఉన్నాయి? డ్రైవింగ్ చేస్తున్నారు కదా, రోడ్లు ఎలా ఉన్నాయి అసలు?
రోడ్లు చెప్పేది ఏం లేదు, ఇక రోడ్ల మీద తిరగు. ఆయన జగన్ రెడ్డి గారికి లాగా ఇక్కడ ఎక్కి అక్కడ దిగడమే. ఆయన పరదాలు కట్టుకుని ఎట్లా వెళ్తున్నాడో, లేదా ఈ 15 కిలోమీటర్లకి ఫ్లైట్ ఎలా యూజ్ చేస్తున్నాడో, మేము కూడా ఇక అలా వెళ్ళాలి. రోడ్డు మీద తిరుగుతానికి రోడ్లు ఏమి లేవు.
అదే అయినా మరి నేనే గెలుస్తాను అంటున్నారు కదా మళ్ళీ.
గెలిస్తే గెలవచ్చు, మోసం చేస్తే ఏముంది?
అదే అన్న, ఇక్కడ ఎలా ఉంటుంది విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ గారు TDP నుంచి, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు, ఎలా ఉంటుంది అంటారు?
జనాలు ఆడేటుంటే అటు ఉంటుంది.
అంటే మీ అభిప్రాయం చెప్పండి అన్న.
మా అభిప్రాయం అయితే ఏం లేదు.
అదే ఏంటి ఎలా ఉంటుంది ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గం?
అవి రాజకీయ నాయకులకే తెలియాలి కానీ మనకేం తెలియదు.
ఓటేస్తారు కదా?
వేస్తాం కదా ఈసారి చూద్దాం.
అదే.
ఒక 5 సంవత్సరాలు ఈయన చూసాం కదా, రెండోసారి ఆయన చూద్దాం అంతే.
అంటే చూసారు కదా గద్దె రామ్మోహన్ గారిని ఇక్కడ మీ నియోజకవర్గంలో, ఆయన గురించి ఏం చెప్తారు అసలు?
ఆయన తెలియదు. వస్తారు ఎప్పుడంటే చూస్తాం అంతవరకు, కానీ మనమేం చెప్పాలని చెప్పు మాకు తెలియదు. అది
అంటే ఈసారి గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉంటాయి పక్క.
పక్కా గెలుస్తారంటారు. అంటే ఎంత ఏమైనా మెజారిటీ వస్తుందంటారా గద్దె రామ్మోహన్ గారికి ఇక్కడ?
మెజారిటీ అంటే చెప్పలేం, గెలుస్తాడు అంతే,
గెలుస్తాడు. అదే.
గ్యారెంటీ.
అంటే ఈ 5 ఏళ్ళు ఎలా ఉంది పరిపాలన అనేది ఎలా ఉంది?
పరిపాలన బాగానే బాగా
పరిపాలన బాగానే ఉంది, కానీ మళ్ళీ TDP వస్తుంది అంటారు.
పక్క.
అదే. ఇది ఎలా ఉన్నాయి రేట్లు ఎలా ఉన్నాయి ఈరోజు?
రేట్లు బాగా ఉన్నాయండి. ఏది కొనుక్కున్నా కొనుక్కోలేకపోతాం.
అంటే మరి మీకు డబ్బులు ఇస్తాం అంటున్నారు కదా, డబ్బులు ఇస్తున్నాము, బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నాం అని చెప్తున్నారు కదా.
డబ్బులు నాకైతే వేయలేదు, నాకు తెలియదు.
అదే. బాబా ఏంటి ఈరోజు పరిస్థితి? మందు తీసేస్తామన్నారు కదా, ఎలా ఉంది అసలు?
ఏంటి మొత్తం తీయడం అనేది జరగదు,
అదే.
మొత్తం తీసేయడం అనేది జరగదు. మందే లేకపోతే ప్రభుత్వమే పడిపోద్ది.
అంతే. మరి ఈ ఎన్నికలు ఎలా ఉంటాయి ఈసారి ఎన్నికలు?